Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. రాజమహేంద్రవరం రాజమహేంద్రవరం పట్టణం. ఈరోజు రాజమహేంద్రవరంలోని మంజీరా ఫంక్షన్ హాల్లో రెండోసారి ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి శ్రీ సోము వీర్రాజు గారిని సత్కరించే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
ఈరోజు పెద్దలు సోము వీర్రాజు గారు రెండవసారి శాసనమండలి సభ్యుడిగా ఎన్నికైన సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన అభినందన సభకు అధ్యక్షత వహించిన జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ పిక్కి నాగేంద్ర గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సన్మాన గ్రహీత శ్రీ సోము వీర్రాజు గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీ శ్రీనివాస వర్మ గారికి, సహచార శాసనసభ్యులు ఈశ్వరరావు గారికి, మాధవ్ గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి, పాకా సత్యనారాయణ గారికి, వేదిక పైనున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ పెద్దలకి, వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, అందరికీ పేరు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి వాళ్ళ సోము వీర్రాజు గారిని రెండవసారి శాసన మండలికి ఎంపిక చేయడం బహుశా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నుంచి వేరెవరూ రెండవసారి శాసన మండలికి ఎంపిక కాలేదేమో అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మొట్టమొదటిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో రెండవసారి శాసన మండలికి సోము వీర్రాజు గారిని ఎంపిక చేయడం ద్వారా పెద్దలందరూ చెప్పినట్టుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల పార్టీ మరి సుదీర్ఘకాలంగా నాలుగున్నర దశాబ్దాలుగా ఒకే పార్టీతో భారతీయ జనతా పార్టీలో సుశిక్షితుడైన కార్యకర్తగా, నాయకుడిగా భారతీయ జనతా పార్టీకి సేవలు అందిస్తూ భారతీయ జనతా పార్టీ ఈ స్థాయికి అధికారంలోకి వస్తుంది అనే ఊహ లేకపోయినప్పటికీ నమ్ముకున్న పార్టీ కోసం అవిరళంగా కృషి చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒక శక్తిగా ఎదగడం కోసం తన వంతు కృషి చేసిన పెద్దలు శ్రీ సోము వీర్రాజు గారు. వారి సేవలను గుర్తించే మరి మొదటగా రెండు వేల పదిహేను పదహారు ప్రాంతంలో శాసనమండలి సభ్యునిగా వారిని ఆ రోజు భారతీయ జనతా పార్టీ కూటమి ఎంపిక చేయడం జరిగింది. మరలా ఈరోజు రెండవసారి వారిని శాసనమండలి సభ్యులుగా ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా నేను మొదటిసారి రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యునిగా ఎన్నికైనప్పుడు వారితో కలిసి శాసనమండలి వారితో శాసనమండలి సభ్యులుగా నేను శాసనసభ్యునిగా పనిచేసే అవకాశం ఆ రోజు దక్కింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యునిగా, ఆయన భారతీయ జనతా పార్టీ శాసనమండలి సభ్యునిగా కూటమిలో కలిసి ప్రయాణం చేశాం. ఈరోజు అనుకోని పరిస్థితుల్లో నేను భారతీయ జనతా పార్టీ శాసనసభ్యునిగా, ఆయన భారతీయ జనతా పార్టీ శాసనమండలి సభ్యునిగా ఎంపిక కావడం చాలా కోఇన్సిడెంటల్గా జరగడం అనేది అదృష్టంగా భావిస్తూ వారితో కలిసి లెజిస్లేటర్గా పనిచేసే అవకాశం, అదేవిధంగా వారితో కలిసి పార్టీలో పనిచేసే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తూ వారు మరిన్ని ఉన్నత శిఖరాలకి ఎదగాలని ఆ భగవంతుడిని మనసారా ఆకాంక్షిస్తూ మరొక్క మారు వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసిన నిర్వాహకులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.